Welcome to my channel. అందరికీ నమస్కారం. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట పైన ప్రెస్ చేసి తర్వాత ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ విషయాలని మిస్ అవ్వకుండా చూస్తారు. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆడని ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి పథకం గురించి మనం విషయాలు తెలుసుకుందామండి. ఈ వీడియోలో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పాయింట్లన్నీ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన కూటమి ప్రభుత్వం మహిళలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ ఆడబిడ్డ నిధి ఇస్తాము అని చెప్పి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందేనండి. ఈ ఆడబిడ్డ నిధి రావడానికి మనకు దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పుడు ఆ డేట్ ఎప్పుడు రాబోతోంది, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఆ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులైందండి. ఈ నెల రోజుల్లో ప్రభుత్వం ఇంకా కొత్త కొత్త పథకాలను ఎలా అమలు చేయాలి అనేసి గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన RationCard కోసం కూడా గ్రౌండ్ వర్క్ జరుగుతోంది. అర్హ అర్హత లేని రేషన్ కార్డులను తొలగించాలని ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తోంది. కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేయడానికి కసరత్తు జరుగుతోందన్నమాట. ఇక ఆడబిడ్డ నిధి ఎవరికి ఇస్తారు, ఎవరెవరు అర్హులు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఆ విషయాలన్నీ చూద్దాం. ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించేదండి వైఎస్ఆర్ చేయూత పథకం కింద, ఈబీసీ నేస్తం పథకం కింద. ఈ ప్రభుత్వం ప్రతి నెల ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందల రూపాయలు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఈ పథకంలో తేడా ఏంటి, రెండింటికి తేడా ఏంటి అంటే, ఈ ముందు ఇంతకుముందు ఉన్న పథకంలో కేవలం మహిళలు అయితే కేవలం మహిళలు ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇచ్చేవాళ్ళండి. కానీ ఇప్పుడు రాబోయే పథకం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆడబిడ్డ నిధి పథకం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు అని చెప్పడం జరిగిందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంతవరకు ఎంత వయసు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంత వయసు వరకు అని నేను మళ్ళీ డీటెయిల్గా చెప్తానండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకైతే ఈ పథకం వర్తిస్తుందండి. పథకం ఎటువంటి కులాలు మతాలకు సంబంధించి లేదండి. డైరెక్ట్గా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. కులాలు మతాలతో సంబంధం లేకుండా ఈ పథకాన్ని అయితే వర్తింపజేయడం జరుగుతుందన్నమాట. ఇంకా నా వీడియోని లైక్ చేయనట్టయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుందండి.
ఈ పథకం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి వర్తిస్తుందా అంటే దానికి కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయండి. ఆ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే చూద్దామండి. ప్రతి పథకానికి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఆ రిక్వైర్మెంట్స్ ఈ ఈ పథకానికి కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయన్నమాట. ఆ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలండి. వేరే రాష్ట్రంలో ఉన్న వాళ్ళకు ఈ పథకం వర్తింపజేయరు. ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి. దానికి ఆధార్ కార్డు ఉండాలండి. ఈ ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్ అడ్రస్తో ఉండాలి. ఆధార్ కార్డు, RationCard ఉండాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ పథకం వర్తించదు. అయితే ఇంట్లో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్లకు ఈ పథకం వర్తింపజేయడం జరగదండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఇతర పథకాల నుంచి ఏ బెనిఫిట్స్ పొందుతూ ఉండకూడదు. అంటే ఎగ్జాంపుల్ చెప్తానండి. ఎవరైతే వితంతు మహిళలు, ఒంటరి మహిళలు ఉంటారో వాళ్ళకి నెల నెల నాలుగు వేల రూపాయలు భృతి రావడం జరుగుతుందండి. అలాంటి వాళ్ళు ఈ పథకానికి అనర్హులు. ఎందుకంటే ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వాళ్ళకు మళ్ళీ పదహైదు వందలు చెల్లించడం జరగదండి. వాళ్ళు ఆ పథకానికే అర్హులు, ఈ పథకానికి అనర్హులుగా ఉంటారు. ఒకవేళ మీరు ఒంటరి మహిళ అయ్యుండి మీకు భృతి రాకుండా నాలుగు వేల రూపాయల నెలల భృతి రాకుండా ఉన్నట్టయితే అప్పుడు మీరు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే వికలాంగ పెన్షన్ పొందుతున్న దివ్యాంగ మహిళలకు ఈ పథకం వర్తించదండి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఒకవేళ మీరు నిరుద్యోగ భృతి అప్లై చేసి దాని బెనిఫిట్స్ పొందుతూ ఉన్నారనుకోండి, ఆ పథకం అప్లై చేసినప్పుడు మీకు ఈ నిరుద్యోగ భృతి పథకం వచ్చిందనుకోండి, ఆ బెనిఫిట్ పొందుతున్నారు కాబట్టి మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తించదనమాట. అంటే ఏదో ఒక పథకం మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది, రెండింటిని ఇవ్వడం జరగదు. నిరుద్యోగ భృతి కింద మూడు వేలు తీసుకుంటుంటారు కాబట్టి పథకం కింద నెలకు పదహైదు వందలు చెల్లించడం జరగదనమాట. అయితే మన గవర్నమెంట్ యాభై సంవత్సరాలు నిండిన మహిళలకి పురుషులకి వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ మహిళలు లేదా పురుషులు ఉంటారో వాళ్ళందరికీ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పింది కదండి. మహిళలు ఎవరైతే యాభై సంవత్సరాల నుండి ఈ పెన్షన్కి అప్లై చేసుకొని ఈ పెన్షన్ పొందుతారో వాళ్ళకి ఈ ఆడబిడ్డ నిధి రావడం జరగదు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉన్న వయసున్న మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వివాహమైన లేదా వివాహం కాకుండా ప్రతి మహిళ దీనికి అర్హురాలేనండి. వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీ మీ ఇన్కమ్ నెలకు పదివేలు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే నెలకు కేవలం పదివేలు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే నెలకు పన్నెండు వేలు ఉండాలి. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు అనమాట. మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళెవరు, మీ రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఫోర్ వీలర్ కూడా కలిగి ఉండకూడదండి. ట్యాక్సీ ఉండొచ్చు, ట్రాక్టర్ ఉండొచ్చు, అంతేకాని ఇంకా ఏ ఫోర్ వీలర్స్ ఉండకూడదు. మన రేషన్ కార్డులో పేరున్న ఏ వ్యక్తికి ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు అనమాట. చూడండి ఈ పథకానికి సంబంధించిన డీటెయిల్స్. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, ఆధార్కి లింక్ అయిన phone number, bank passbook, ration card, ఇంకా ఇన్కమ్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు అవసరమండి. ఇవన్నీ అవసరమండి. ఇన్కమ్ సర్టిఫికేట్లో ఆదాయం లక్ష ఇరవై వేల కన్నా తక్కువ ఉండాలి. సంవత్సర ఆదాయం లక్ష ఇరవై వేల కన్నా తక్కువ ఉండాలండి. గ్రామీణ ప్రాంతాల్లో మన ఆదాయం పన్ పదివేలు ఉంటుంది కాబట్టి లక్ష ఇరవై వేల కన్నా ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ తక్కువ ఉంటేనే మనకు ఈ పథకం రావడం జరుగుతుంది. ఈ పథకం ఎప్పుడు రావచ్చు అంటే గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుందండి. త్వరలోనే అంటే ఆగస్టులో, ఆగస్టు చివరి మాసం చివరికంతా ఈ పథకం కార్యరూపం దాల్చే అవకాశం అయితే ఉంది. ఇదండి కొత్త అప్డేటు. మీరు ఇంకా నా మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీని దీనివల్ల ప్రభుత్వానికి పథకాలకు సంబంధించిన ఏ విషయాన్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. Thank you very much.